V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పిల్లలు పొద్దున ఏ టైంకి పోతున్నారు, వాళ్ళు డేలా అంటే నిజంగానే కాలేజ్కి వెళ్తున్నారా లేదా, వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టాలి. అదర్వైజ్ ఇంటికి వచ్చినాక వాళ్ళు వాళ్ళ అంటే ఈవెన్ స్కూల్ పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారా, లేకపోతే ఫోన్ ఇచ్చినప్పుడు ఆన్లైన్ క్లాసెస్ అని, లేకపోతే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అని అట్లా ఫోన్ తీసుకుంటున్నారు, దాన్ని ఏమైనా మిస్యూజ్ చేస్తున్నారా? ఇప్పుడు యూట్యూబ్ అనేసి యూట్యూబ్ చూస్తున్నారు వాస్తవమే, కాకపోతే ఆ యూట్యూబ్లో ఎట్లాంటి వీడియోస్ చూస్తున్నారు, డ్రగ్స్ అడిక్షన్ సంబంధించిన వీడియోస్ చూడడం, క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు అట్లాంటి వీడియోస్ చూడడం, అంటే వివిధ రకాల ఫుడ్ అంటే వీడియోస్ వీడియోస్ ఉంటాయి కదా అమ్మ. ఒక్కసారి మీరు పిల్లలు ఏం చేస్తున్నారని వాళ్ళ మీద ఒకసారి ఒక కన్నేసి పెట్టండి అమ్మ. ఎందుకంటే ఈ రోజు మన పిల్లల వల్ల మనము రోడ్డు అంటే రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా కానీ తల్లిదండ్రుల భయం అనేది కూడా కొంచెం ఉండాలి. ప్రేమ అనేది ఎంత ఉంటుందో భయం కూడా కొంచెం ఉండాలమ్మా. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు ఒక ఇరవై సంవత్సరాలు ఒక కొడుకుని కానీ బిడ్డని కానీ ప్రేమ అంటే ఎంత ప్రేమగా చూసుకుంటారో వాళ్ళకి ఎట్లా అంటే ఒకటి చెప్పాలి కదా అమ్మా, ఇది మంచి అది చెడు అని. ఇప్పుడు ఏజ్ ఒక ఏమంటారు మేజర్ అవ్వగానే నాకు ఇట్లా అన్ని తెలుసు అన్న ఫీలింగ్ తోటి వాళ్ళు గాంజా తాగడం, డ్రగ్స్ అడిక్ట్ అయిపోతున్నారు. ఒక్కసారి మనం మీరు కూడా అబ్బాయిలు, మీరు మీ తల్లిదండ్రులు అంటే ఎంతో కష్టపడితేనే మీరు ఈ స్టేజ్కి వచ్చినారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.